హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ కమ్మగా పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. మామిడికాయ పప్పు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మరి ఈ మామిడికాయ పప్పుని నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, ఎంత బాగా చేసుకోవచ్చో నేనైతే చూపించేస్తానండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా మీరు కూడా పూర్తిగా చూసేసేయండి. మరి ఈ మామిడికాయ పప్పు కోసం అయితే నేను ఒక గ్లాస్ వరకు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పుని రెండు నుంచి మూడు సార్లు మంచిగా కడిగేసుకొని నేను ఇట్లా కాసేపు పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నాను అనమాట. దీంట్లోకి నేను పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ, టమాటా తీసుకున్నాను అనమాట. నేను పచ్చిమిర్చిని ఒక ట్వెల్వ్ వరకు తీసుకున్నానండి. ఇవి పెద్దగా కారం లేవు, సో నేను ఇట్లా తీసుకున్నాను. నేనైతే ఇట్లా ప్యాన్లో కుక్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవచ్చు, త్వరగా ఉడికిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను ఇట్లా కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇట్లా కట్ చేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయల్ని కూడా కట్ చేసుకొని వీటిని ఈ పప్పులో వేసేసుకొని అలాగే టమాటాను కూడా వేసుకున్నానండి. ఇందులో కాస్త పసుపు యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసేసి మనం కాసేపు ఉడికించేసుకుందాము. మనం పప్పు ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి మనకి త్వరగానే ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను మామిడికాయని పీల్ చేసేసుకొని ముక్కలు చేసి పెట్టేసుకుంటున్నానండి. నేను ఒక మామిడికాయ మొత్తాన్ని తీసుకున్నాను. ఇందులో పులుపు కోసం నేను మామిడికాయ మాత్రమే వాడుతున్నాను. ఇంకా నేను చింతపండు లాంటివి ఏమీ వేయట్లేదన్నమాట. ఇలా తొక్కంతా తీసేసుకొని మనం ముక్కలు చేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారా, ఇట్లా ముక్కలుగా చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, మనకి పప్పు అయితే ఉడకడం స్టార్ట్ అయింది. నేను దీన్ని మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించేసుకుంటున్నాను. మీరు కనుక కుక్కర్లో పెట్టుకునే పని అయితే ఒక టూ విజిల్స్ రానిచ్చి మీరు తీసి ఓపెన్ చేసుకొని తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోండి. అప్పుడు త్వరగా ఉడికిపోతుంది. చూడండి, మనకి పప్పు చాలా వరకు ఉడికిపోయిందనమాట. ఒక్కసారి పప్పు ఉడికిందని చెక్ చేసుకొని ఇందులో మనమైతే మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. ఇలా పప్పు మనకి కాస్త దబ్బగా ఉడికాక మనమైతే మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. మామిడికాయ త్వరగా ఉడికిపోతుంది, అందుకని కాస్త పప్పు ఉడికాక నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ ముక్కలన్నింటినీ వేసేస్తున్నాను. మనకి పులుపంతా ఈ ముక్కల ద్వారానే వస్తుందన్నమాట. సో వీటిని వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని నేను మూత పెట్టేస్తున్నాను. మామిడికాయ త్వరగా మగ్గిపోతుంది. ఈ మామిడికాయ పప్పుని ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఈ పద్ధతిలో కూడా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట.
చూసారా, మనకి మామిడికాయ ముక్క అయితే బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే మనం మెదిపేసుకుందాం పప్పుని. కాస్త ఉప్పేసుకొని మనం మెదిపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం పోపు వేసుకుందామండి. దీనికోసం అయితే ఒక గిన్నె తీసేసుకొని అందులో తగినంత ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటాను. దీని ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందన్నమాట. అలాగే కొద్దిగా మెంతులు, అలాగే కాస్త ఇంగువ వేస్తున్నాను. మీ దగ్గర పొడి ఇంగువ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అలాగే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా పోపు గింజలు వేసేసుకొని అవి కాస్త చిటపట్లాడాక ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపు బాగా వేసుకుంటే మనకి పప్పు కూడా చాలా చాలా రుచిగా వస్తుందన్నమాట. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక రెండు తెల్లపాయల్ని ఇట్లా కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసేసుకోండి, బాగుంటుంది. మీరు పొడి ఇంగువ కనుక వేసుకునే పని అయితే ఈ టైంలో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని మనం పప్పు వేసేసుకుందాము. చూడండి, ఈ పప్పు అంతా వేసేసి కాసేపు అట్లా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఆఫ్ చేసేసుకుంటే అంతేనండి. ఎంతో ఈజీగా టేస్టీగా మనకైతే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. కాసేపు ఒక టూ మినిట్స్ మాత్రం అట్లా ఉంచేసేయండి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. నేను పప్పు ఎనిపేటప్పుడు కాస్త తక్కువ ఉప్పు వేసుకున్నాను. సో ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందన్నమాట. లాస్ట్గా కాస్త కొత్తిమీర వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. మరి ఈ పద్ధతిలో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. మరి చూసారు కదండి ఈ మామిడికాయ పప్పు రెసిపీ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.